Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదా? దేవుని మహాకృపను బట్టి మీరు బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈ డిసెంబర్ రెండవ రోజు వాగ్దానాన్ని మనం చదువుకుని వాక్యములకు వెళ్దాం. ఈ ఉదయకాలపు దేవుని వర్తమానం వినడానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. దయచేసి అందరం కలిసి మోకరించండి. దేవుడు మరొక రోజు మనకు అనుగ్రహించాడు కాబట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఆయన మాటలు వినడానికి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములకి వెళ్దాం. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీకు వందనాలు. అయ్యా, మేమందరము అయ్యా నీ పాదాల దగ్గరికి వచ్చాం. అయ్యా, మీరు మాకు మరొక రోజు ఇచ్చారు. అయ్యా తండ్రికి స్తోత్రం. రెండు వేల ఇరవైలో ఆఖరి నెలలో రెండవ రోజున అయ్యా మేమందరము కూడి ఈ రీతిగా నిన్ను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారు. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని ఎత్తుపట్టుకుని అయ్యా మేము ప్రార్థన అయ్యా వాక్యాన్ని వినుచుండగా అల్పుడు నా యోగ్యుని నన్ను అయ్యా నా ద్వారా నీ బిడ్డలందరితో మాట్లాడి మీరు మహిమ తెచ్చుకోమని యేసు అతి శ్రేష్టమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, మీ దగ్గర బైబిల్ గ్రంథాలు ఉంటే యెషయా గ్రంథం అరవై అధ్యాయము ఇరవై వచనం. యెషయా గ్రంథం అరవై అధ్యాయము ఇరవై వచనంలో రెండవ లైన్లో ఈ మాట ఉంటది. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. దేవుడు మనకి వెలుగుగా ఉన్నాడు. ఆయన వెలుగుగా ఉన్నప్పుడు మన దుఃఖ దినములు సమాప్తమవుతాయి. ఇప్పుడు మనం వెలుగులో నడవటానికి ఇష్టపడట్లేదు, అంటే దేవునిలో నడవటానికి మనం ఇష్టపడట్లేదు. అర్థమవుతుందా మాటలు? ఎంతమంది దేవునితో నడవాలని, దేవునితో నడిచే భాగ్యాన్ని ఎవరు ఎంచుకుంటారంటే బహు తక్కువ మంది ఎంచుకుంటారు. ఎందుకంటే మనం ఈ ప్రపంచమంతా చూస్తే దేని వైపు ఎటువైపు వెళ్ళిపోతున్నారంటే పాపపు లోకం వైపు వెళ్ళిపోతున్నారు, పాపపు ఆలోచన వైపు వెళ్ళిపోతున్నారు. మనం దేవుని వెలుగు మనం చూస్తే ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా చక్కగా, మీరు దేవుడు మనందరికీ నిత్యమైన వెలుగుగా ఉండును. ఆ వెలుగు మార్గములోనే నడవాలి. ఆ వెలుగు మార్గములో నడవాలి. వెలుగు అనగా సాదృశ్యం ఏంటంటే దేవుడు, చీకటి అనగా అపవాది. ఇప్పుడు మనకి దేవుడు ఎలా ఉన్నాడంటే వెలుగుగా ఉన్నాడు, ఒక సమాధానం ఇచ్చేవాడుగా ఉన్నాడు. ఇంక దీనికి అర్థం ఏంటంటే వెలుగు అన్నదానికి ఆ సమాధానం, వెలుగు అన్నదానికి సమాధానం అన్నట్టుగా మనం కూడా చూడొచ్చు. అందుకు మీ జీవితంలో సమాధానం నింపబడుతుంది. అందుకే మీ దుఃఖ దినములో తీర్చబోతున్నారు. ఈ రోజున ఈ వాక్యం వింటున్న వారు చాలా మంది అనేకమైన బాధల్లో ఉన్నారు, కృంగిపోతున్నారు. ఏంటి నా జీవితం, ఏమిటి నా పరిస్థితి, ఇదేనా నా జీవితం అనుకున్న వారు కూడా ఉన్నారు. ఎందుకు నేను బ్రతుకుతున్నాను, అర్థం కాని పరిస్థితుల్లో బ్రతుకుతున్నాను అని వారు కూడా ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నీ దుఃఖ దినములో తీర్చబోతున్నారు. నువ్వు చేయవలసింది ఏంటంటే దేవుని మార్గములో నడవాలి. దేవుని మార్గములో అనేకమైన రోజులు నడుస్తున్నాను, అయినను నా కుటుంబంలో నాలో సమాధానం లేదు, నా జీవితం అర్థం కాని పరిస్థితుల్లో ఉంది అని అనుకుంటున్నావా? నువ్వు దేవుని మార్గములో నడుస్తూ ఉన్నప్పుడే కార్యం జరుగుతుంది. అబ్రహాము దేవుని మార్గములో నడుస్తూనే ఉన్నాడు. కానీ అబ్రహాముకి ఏమి లోటు ఉందంటే పిల్లలు లేని లోటు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నీకు ఖచ్చితంగా పిల్లలు నేను ఇస్తాను, నువ్వు నమ్మకంగా ఉందంటే. అబ్రహాము నమ్మకంగా ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం పొందుకున్నాడంటే ఆశీర్వాదం పొందుకున్నాడు. మనం ఏం చేస్తామంటే దేవుని నమ్ముకున్న వెంటనే, దేవునితో మనం సావాసం చేసిన వెంటనే, దేవునితో మనం నడిచిన వెంటనే అద్భుతాలు జరిగిపోవాలి. ఆ ఇంకేం జరగాలి? ఆ మనం ఏదైతే అనుకున్నామో అవన్నీ జరిగిపోవాలి. మనం చూస్తే ప్రియులరా, ఆది కాండం నుండి పాత నిబంధన అంతా బిడ్డలు ఒకేసారి ఆశీర్వదించబడాల. వాళ్ళు ప్రయాస, వాళ్ళున్న ఆ తపన చాలా చేశారు. దావీదు గారు చూస్తే అతను ఎడారిలో, మనం చూస్తే ఎడారిలో అనగా అరణ్యంలో ఆయన ఏం చేస్తాడంటే గొర్రెలు కాచినట్టుగా మనం చూస్తున్నాం. ఆయన అక్కడ చాలా ప్రయాసపడ్డాడు. అన్నలు అనేక రకాలుగా నిందించిన, ఆయన తొక్కుగా చేసిన, ఆయన అరణ్యములో కూడా దేవుని స్తుతించాడు. చక్కగా వాద్యాలతో చక్కని స్తుతులు స్తోత్రాలు దేవునికి చేశాడు. కాబట్టి ఆయన రాజు అయ్యాడు. వెంటనే వల్ల ఆయన చాలా ప్రయాసపడ్డాడు, నిందలు మోయొచ్చు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు రాజుగా చేశాడు. ఇప్పుడు మనకి వెంటనే అద్భుతాలు ఎలా జరుగుతాయి? వెంటనే ఇప్పుడు చాలా మంది ఏంటంటే స్వస్థతల వైపు, అద్భుతాల వైపు దీని గురించే ఎక్కువగా అవకాశం ఇస్తారు.
Hello check
కానీ వాక్యం ఏమి చెప్తుందంటే, నువ్వు వాక్యాన్ని విని బలపడితే చాలు, ఆటోమేటిక్గా నీకు ఉన్న రోగము బాగుపడతారు.
hello.
అర్థమైందా? దానికోసం ఇంపార్టెంట్ అవ్వకండి స్వస్థతలు కానీ అద్భుతాలు కానీ. దేవుడు మాకు అద్భుతాలు చేస్తాడు, దేవుడు అద్భుతాలు చేస్తాడు, స్వస్థతలు చేస్తాడు. కానీ మనం దేవునికి ముందు భయపడాలి. దేవునితో సావాసం అంటే దేవునితో నడవడిక ఉండాలి, దేవునితో ఒక అనుబంధం కలిగి ఉండాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. చాలా మందికి ప్రార్థన జీవితాలు ఉండవు. ఒక సేవకుడు ఫోన్ చేసి, అయ్యా మాకు ఎలా, మాకు ఇది ప్రార్థన చేయండి. ఇప్పుడు ఒక అన్యురాలు ఫోన్ చేసి ప్రార్థన చేయించకుండా తెలియదు కాబట్టి ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన చేయడం ద్వారా కార్యం జరిగితే ఆవిడ మారుతుంది అనుకోవచ్చు. క్రైస్తవులు కూడా ముందుకు వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేసుకోకుండా వెంటనే సేవకుడు చేస్తాం. ముందుగా మనం చేసుకోవాలి ప్రార్థన, ప్రభువా చేసుకో అని మనము చేసుకున్న తర్వాత ప్రార్థన తర్వాత సేవకుడికి ప్రార్థన చేయించుకోవాలి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, దేవుడు మన దుఃఖ దినములు సమాప్తం అవ్వాలంటే, అక్కడ తీర్చబడాలి అంటే దేవునితో మనం నడిచే అనుబంధం కలిగి ఉండాలి. స్తోత్రం చెప్తారా? ఆయన గొప్ప దేవుడే ఉన్నాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఉన్నతమైన స్థానములు ఉంచిన దేవుడు. స్తోత్రం చెప్పండి. ఆయన గొప్ప దేవుడే ఉన్నాడు. అటువంటి దేవుడిని మనం ఆరాధిస్తున్నామంటే ఎంత ధన్యులు ప్రియులరా. మనకి మన జీవితంలో ఉన్న దుఃఖం, మన జీవితంలో ఉన్న సమాధానం లేకపోవడం, ఈ రోజున దేవుడు అవన్నీ ఇవ్వబోతున్నాడు. నువ్వు భయపడవసరం లేదు, దిగులు పడవసరం లేదు. దేవుడు నీతో ఉన్నాడు. అయితే నువ్వు ఆయనతో కలిసి ఉండు, ఆయనతో ఉండు. బాధ అయినా, కష్టమైనా, నష్టమైనా, సుఖమైన, లాభమైన దేవుని మరచిపోవద్దు. మనకి మంచి జరిగిందని దేవుడు మర్చిపోయిన వారు ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉంటే కనుక, అవకాశవాదిగా నువ్వు మారిపోతుంటే కనుక సరి చేసుకుని దేవుని దగ్గరికి వచ్చి ప్రభువుని క్షమించమని నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? దేవుని దగ్గర నువ్వు మోకరించి, ప్రభువా నేను చేసిన తప్పయ్యా, అయ్యా ఈ రోజునే ఈ ఉదయకాలం నేను తీర్మానించుకుంటున్నానయ్యా, నీకోసం నిజమైన క్రైస్తవునిగా బ్రతకాలని, నీకోసం రోసం కలిగి బ్రతకాలని. నాకు అనేకమైన బాధలు ఉన్నాయి, నువ్వు ఈ రోజు నాకు వాగ్దానం ఇచ్చారు అయ్యా, మా దుఃఖ దినములన్నీ తీర్చబోతున్నారని, మా బాధలన్నీ తీర్చబోతున్నారని. అయితే అవన్నీ మీరు మాకు తీర్చాలంటే ముందుగా నీ దగ్గర మేము రావాలి కదా, నీతో మేము సాహసం చేయాలి కదా, నీతో మేము ఉండాలి కదా. అటువంటి భాగ్యాన్ని దయచే ప్రభు అని మనమందరం దేవుని దగ్గర అడిగితే తప్పకుండా ఇస్తాడు. మన జీవితాల్లో మన బ్రతుకులో నెమ్మది లేక, సమాధానం లేక, శాంతి లేక అనేక రకాలుగా మనం బాధపడుతున్నప్పుడు ముందుగా దేవునితో సావాసం చేద్దాం, ఆయనను అడుగుదాం, తప్పకుండా మనకి ఇవ్వబోతున్నాడు దేవుడు. అందరూ దయచేసి మోకరించండి. మీరున్న చోట ఎక్కడున్నా, ఏ ప్రదేశాలున్నా, వంటగదులు ఉన్నా, లేకపోతే ఎక్కడున్నా ఒక నిమిషం ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. దేవుడిని అడుగుదాం, ప్రభా అయ్యా మా దుఃఖ దినములు ప్రభా మీరు తీర్చబోతున్నారు అన్నారు కదా అయ్యా, ఈరోజు మీ దగ్గరికి వస్తామయ్యా, మీతో ఉంటామయ్యా, మీతో మేము సావాసం చేస్తామయ్యా, ఒకసారి మమ్మల్ని దర్శించండి అయ్యా. అయ్యా మాతో రండి అయ్యా, మమ్మల్ని అయ్యా మీరు మమ్మల్ని వదిలిపెట్టకండి అయ్యా, మా మా చేయిని పట్టుకోండి, మమ్మల్ని నడిపించండి అని ప్రతి ఒక్కరి నోరు విప్పుదామా. అయ్యా నీకు వందనాలు, నువ్వు ఎంత మంచి దేవుడు అయ్యా, నువ్వు ఎంత గొప్ప దేవుడు, మమ్మల్ని ఎంతో పోషిస్తున్న దేవుడు, మమ్మల్ని ఎంతో నడిపిస్తున్న దేవుడు అయ్యా. అయ్యా మరొక రోజు మీరు మాకు ఇచ్చారు. ఆఖరి అయ్యా సంవత్సరంలో ఆఖరి నెలలో అయ్యా రెండో రోజున మేము ఈ రీతిగా సజీవులుగా ఉన్నామంటే అది నీ కృపే కదా, మా గొప్పదనం కదా, మా పేరు కాదు కానీ, మాకున్న పలుకుబడి కాదు కానీ అయ్యా నువ్వు చూపెడుతున్న ఉచితమైన కృపను బట్టే మేము ఆరోగ్యంగా ఉన్నామయ్యా. నీకేమి రుణం తీర్చగలం అయ్యా, నీకోసం మేము బ్రతుకుతామయ్యా, నీతోటే మేము ఉంటామయ్యా, నీతోనే మేము జీవిస్తామయ్యా. అయ్యా మాకు ఎన్ని బాధలు వచ్చినా అయ్యా, మాకెన్ని అయ్యా అనేకమైన అవమానాలు వచ్చినా నీవే తీర్చగలవు, నీవే సరిచేయగలవు, నీవే ఒక ఉన్నతమైన స్థానంలో ఉండగలవు కదా. అటువంటి కృపను మాకు దయచేయ ప్రభు అని ప్రార్థన చేద్దాం. దయచేసి అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రాలు. ఇంతవరకు అయ్యా మమ్మల్ని కాచారు, కాపాడారు, సజీవులు ఉంచారు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు అయ్యా. ముందుగా ప్రభా అయ్యా మీతో ముందుకు కొనసాగుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు అయ్యా మాకున్న దుఃఖ దినములన్నీ సమాప్తమవుతాయి అన్నారు. అవును ప్రభా, నీవే కదా మాకు వెలుగుగా ఉన్నావు, అయ్యా నిత్యమైన వెలుగుగా నువ్వు ఉన్నావు. ఆ వెలుగు మార్గంలో నడిచే భాగ్యాన్ని అందరికీ దయచేయండి. నీ బిడ్డలు ఎవరైతే చీకటి మార్గంలో నడుస్తున్నారో అయ్యా వారందరిని సరిచేసి అయ్యా నీ వైపు నీ మార్గంలో నడిచే భాగ్యాన్ని నీ బిడ్డలందరికీ దయచేయండి అయ్యా. నీ బిడ్డలందరినీ బలపరచండి, స్థిరపరచండి, నీ బిడ్డలను బాగుపరచండి, స్వస్థపరచండి. నీ బిడ్డలకి ఏ సమస్యలు, ఇబ్బందులు, ఇరుకులు ఉన్నాయో అవన్నీ యేసు నామములో తీర్చబడును గాక అని ప్రార్థిస్తున్నాను. సహాయం చేయండి, శక్తితో నింపండి, బలపరచండి, స్థిరపరచండి, మేలుతో నింపి అయ్యా మీరు ఉన్నతమైన స్థానంలో దీవించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ప్రభా ఈ లైవ్ చూస్తున్నారో, ఈ మాటలు వింటున్నారో అయ్యా నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలని, వాళ్ళు చేస్తున్న పనులను, వాళ్ళు చదువుతున్న చదువులను అయ్యా నీ బిడ్డలు దేని గురించి అయ్యా ఆశపడుతున్నారో, తలంచుచున్నారో, ప్రార్థిస్తున్నారో అవన్నీ వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను.
గొప్ప దేవుడానికి వందనాలు అయ్యా. అనేక మంది పరిచర్యలు అయ్యా ప్రభు ఆగిని అయ్యా మరలా అయ్యా మేము ఆ పరిచర్యలు ప్రారంభం అవడానికి సహాయం చేయండి. నీ బిడ్డలందరూ అయ్యా సేవకులందరూ కలిసి ఐక్యతగా ఉండే కృపను దయచేయండి తండ్రికి స్తోత్రాలు. గొప్ప దేవుడానికి వందనాలు. నీకు ప్రభు డిసెంబర్ మాసం అంతా ప్రభు అయ్యా పండగ వాతావరణంలో ఉంటది అయ్యా, దానికి స్తోత్రాలు ప్రభా. వ్యర్థమైనవి పండగ వాతావరణంలో జరగకుండా కేవలం నిన్ను స్తుతించేవి, నీకు మహిమ తెచ్చేవి మాత్రమే చేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాలం ముందు మేము చేస్తున్న ప్రతి ప్రార్థనను మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి అయ్యా. అయ్యా మమ్మల్ని అందరినీ నీ శక్తితో నింపుకొని మీరు మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. అల్పుడైన నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో వారందరినీ అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోమని, బలపరచమని, స్థిరపరచమని అయ్యా నీ బిడ్డలందరినీ చేతులు కప్పు యేసు అతి శ్రేష్టమైన నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులరా, ఈ మాటలు విన్న మీ అందరికి మరొకసారి నేను వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు అనేక మంది షేర్ చేయండి. దేవుడు ఈ మాటలు అనేక మంది వింటారు, బలపడతారు. తప్పకుండా షేర్ చేసి అనేక మంది బిడ్డలకి ఆశీర్వాదకరంగా ఉండడానికి మీరు కూడా మీ వంతు సహకరించవలసిందిగా మనం చేస్తున్నాను. దేవుడు మనందరిని దీవించును గాక. ఆమేన్.